పిల్లలు, నవరాత్రులలో ఆరవ రోజు మనం కాత్యాయని అమ్మవారిని పూజిస్తాం. కాత్యాయని అమ్మవారు చాలా శక్తివంతురాలు, చాలా యోధురాలు. మనం ఆ అమ్మవారిని ఎందుకు పూజిస్తాం? అమ్మవారి గురించి తెలుసుకోవడానికి మనం ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. పూర్వం కాత్యాయన మహర్షి అనే ఋషి ఉండేవాడు. అతను చాలా గొప్ప ఋషి. ఆయన అమ్మవారిని చాలా బాగా ప్రార్థించాడు. చాలా గొప్పగా ప్రార్థించి, అమ్మ నువ్వు మా ఇంట్లో జన్మించాలని మొక్కుకున్నాడు. అప్పుడు అమ్మవారు ఆయన కోరికను విని తన ఇంట్లో జన్మించింది. ఆ అమ్మవారిని మనం కాత్యాయన మహర్షి పేరు మీదుగా కాత్యాయన దేవి అని పిలుస్తాము. పూర్వం భయంకరమైన రాక్షసులు ఉండేవాళ్ళు. వాళ్ళు ప్రజలని పీడిస్తూ ఉండేవాళ్ళు. దేవతలను కూడా ఇబ్బంది పెట్టేవారు. వాళ్ళని సంహరించడానికి కాత్యాయని దేవి పూనుకున్నది. ఆవిడ తన ఎనిమిది చేతులతో ఖడ్గాలని ధరించి సింహం సింహం పైన ఎక్కి కూర్చొని తను వాళ్ళని సంహరించింది. అందుకనేసి అమ్మవారిని శత్రు సంహారిణి అని కూడా అంటారు. ఓకే పిల్లలు, మనం కాత్యాయని అమ్మవారిని పూజిస్తే మనకి ఆత్మస్థైర్యం, ధైర్యం వస్తుందని చెప్తారు. అలాగే ఆడపిల్లలు అమ్మవారిని ఎక్కువగా పూజిస్తే వాళ్ళకి మంచి వరాలు వస్తాయని చెప్తారు. ఓకే పిల్లలు, మనం ఆరవ రోజు కాత్యాయని అమ్మవారిని పూజిస్తాం. తర్వాతి కథలో మనం నవరాత్రులలో ఏడవ రోజైన కాలరాత్రి అమ్మవారి గురించి తెలుసుకుందాం. పిల్లలు, నా కథలు కనుక మీకు నచ్చినట్లయితే నా శృతి కథల ప్రపంచం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ మరియు షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching my channel.